ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నాను ఇక్కడే నరేష్ లో.
కోచింగ్ తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
నేనైతే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాను.
ఏ ఎందుకనన్నా మీ ఒపీనియన్ లేదు?
అంటే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు రూలింగ్ పార్టీ రూలింగ్ లో ఉన్నప్పుడు కొంచెం అన్నిటిలో ప్రతి దాంట్లోనూ కొంచెం జాగ్రత్తగా చూడటం, ప్రతి విషయంలో కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవడం, వీటిల్లో కొంచెం ఉంది.
ఓకే. ఓకే, అభివృద్ధి పరంగా కొంచెం బాగానే చేశారంటారు. మరి ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం అదే కనిపించట్లేదు మీకు?
అంటే కొంచెం కొంచెం కనబడుతుంది. వి- వికలాంగులకంటూ అవి పెన్షన్లు అంటే ఇవన్నీ కరెక్ట్గా ఇస్తున్నారు.
ఓకే.
సో కొంచెం కొంచెంలో కొంచెం బెటర్ కంటే చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, అంటే జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కొంచెం బెటర్ అని అంటారు.
ఉమ్, ఉమ్.
ఓకే, ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు కదా, మీకు ఏ ఆంధ్రాలో జాబులు లేవా?
జాబులు ఏమని కదా, అంటే కోచింగ్ అనేది ఇక్కడ ఫుల్ స్టాక్ మెథడ్ మీద వీటి మీద తీసుకున్నాం.
ఉమ్, ఓకే ఓకే
ఇక్కడ నేను అవుట్ ఆఫ్ స్టేట్ లో ఉంటున్నాను కాబట్టి అవుట్ ఆఫ్ స్టేట్ సంబంధించిన కోచింగ్ కోడింగ్ సంబంధించి తీసుకున్నాను.
ఓకే, అంటే ఆంధ్రాలో ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ పరంగా మీకు IT companies చాలా వచ్చినాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, అది నిజమేనంటారా?
ఉమ్, ఉమ్. ఇప్పుడు IT companies చాలా వచ్చినా సాఫ్ట్వేర్ లో చాలా గ్రోత్ ఉండట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ప్రాజెక్ట్స్ ఉండట్లేదు కరోనా తర్వాత.
ఓకే,
సో దానివల్ల కొంచెం అందరూ చాలా స్ట్రగుల్ అయ్యారు చాలా మంది.
మరి అలాంటప్పుడు మీరు మరి మీరు ఎందుకు IT సెక్టర్ని సెలెక్ట్ చేసుకున్నారు? మరి గవర్నమెంట్ సెక్టర్కి వెళ్ళొచ్చు కదా.
గవర్నమెంట్ సెక్టర్ అంటే నాకు ఇంట్రెస్ట్ అనేది సాఫ్ట్వేర్ ఉంది.
ఓకే.
సో దాని గురించి నేను సాఫ్ట్వేర్ సెక్షన్ ఏదైనా కానీ అని చెప్పి సాఫ్ట్వేర్ సెక్షన్ తీసుకున్నాను.
ఓకే, ఇప్పుడు ఆ, ఆంధ్రాలో IT companies వచ్చినాయి అని అన్నారు, ఇన్ఫోసిస్ కానీ విప్రో వచ్చినాయి అంటే నిజం అది? మీరైతే ఏమనుకున్నారు?
విప్రో విప్రో వచ్చింది కానీ అంటే మా ఫ్రెండ్స్ లో చాలా మంది ఉన్నారు, విప్రో వచ్చింది కానీ జాయినింగ్ డేట్ లో ఇవ్వలేదు కదన్నా.
ఎక్కడ ఎస్టాబ్లిష్మెంట్?
ఆ?
అదే.
హైదరాబాద్ కానీ ఎక్కడ లొకేషన్ అనేది కూడా చెప్పలేదు, జాయినింగ్ డేట్ అవ్వాలా అసలు ఎవరికి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ లో ఇద్దరు ముగ్గురు విప్రోలో ఆఫర్ లెటర్ వచ్చిన వాళ్ళే, కానీ వాళ్ళకి జాయినింగ్ డేట్ అవ్వాలి, ఇప్పుడు వచ్చి వాళ్ళ ఇప్పుడు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది.
ఓకే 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 బాగానే ఉంది. ఇప్పుడు మీరైతే ఎవరు గెలుస్తారు అంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో గెలుస్తారు అంటున్నారు. ఇప్పుడు సీఎం అభ్యర్థి ఎవరు అనుకున్నారు మీరైతే?
సీఎం అభ్యర్థి అంటే అంత ఐడియా లేదండి.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు తీసుకునే ఛాన్స్ ఉందనుకుంటున్నారు మీరైతే?
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారేమో అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు ఖచ్చితంగా. మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం ఎవరంటారా?
ఉమ్. అంటే ఎమ్మెల్యే గారి కింద చేస్తారేమో అని.
ఎమ్మెల్యేగా చేయాలని అంటే ఇంకా పవర్ షేరింగ్ కోసం ఆశపడ అవసరం లేదు కదా, విడిగా పోటీ చేసినా ఎమ్మెల్యే అవ్వగలరు, అది వేరే విషయం కదా.
ఆ,
కానీ ఏంటంటే పవర్ కావాలంటే ఖచ్చితంగా ఇద్దరు పొత్తు అనేది కావాలి. మరి సీఎం అయితే మనకి అర్హత లేదంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అది దాని మీద నాకు ఎటువంటి అభిప్రాయం లేదన్నా. ఇది వాళ్ళు జస్ట్ ఇంకా చ- చంద్రబాబు నాయుడు గారు అయితే కొంచెం గ్రోత్ ఎక్కువ ఉంటది.
ఓకే.
అంటే ఇంతకుముందు చూసాం కాబట్టి రూలింగ్ పార్టీ రూలింగ్ చూసాం కాబట్టి దాన్ని బట్టి కొంచెం గ్రోత్ ఉంటుంది.
ఓకే, జగన్ అయితే ఖచ్చితంగా ఓడిపోతారు అనుకున్నాను మీ అభిప్రాయంలో?
ఖచ్చితంగా అని చెప్పలేను, ఏదో కొంచెం అటు ఇటులో ఉన్న కొంతమంది చంద్రబాబు నాయుడు గారు అంటారు, కొంతమంది జగన్ అంటారు, అది మనం చెప్పలేం కదా.
ఉమ్, ఓకే, ఇప్పుడు Fifty fifty చాలా టఫ్ ఫైట్ ఉంటుంది అని అంటున్నారు మీరైతే.
ఆ, ఏ- ఏదైనా fifty fifty chances.
ఓకే, మీరైతే ఎవరు కొట్టేస్తారు ఫైనల్ గా?
అది అదనేది నేను ఇంకా డిసైడ్ అవ్వలేదు అది.
మీరైతే ఇంకా డిసైడ్ అవ్వలేదు.
ఉమ్.
అది ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులు ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకున్నారు ఫైనల్ గా?
ఉమ్?
జనసేన టీడీపీ పొత్తులో ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకుంటున్నారు మీరు? ఎనభై ఏడు మెజారిటీ అన్న, మీరైతే ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారు?
గెలుస్తారన్నా ఆ, ఒక యాభై అలా అనుకుంటున్నాను నేను. ఒక యాభై.
యాభై గెలిస్తే సీఎం కుర్చీ ఎలా వస్తుంది అన్న?
అదే అన్నా మరి, అంటే మామూలు.
ఎనభై ఏడు ఎనభై ఏడు గెలిస్తే గానీ సీఎం కుర్చీ ఎవరికైనా కన్ఫర్మ్ అవుతుంది.
ఉమ్, అదే.
మీరైతే ఎన్ని గెలుస్తారు అనుకున్నారు? హండ్రెడ్ అబోనా, హండ్రెడ్ బిలోనా, లేకపోతే వన్ ఫిఫ్టీనా?
అది ఎక్స్పెక్టేషన్ అయితే ఒక వంద అనుకుంటున్నాను.
మీ ఎక్స్పెక్టేషన్స్ లో వాళ్ళైతే ఎన్ని గెలుస్తారు అనుకున్నారు?
వంద.
వంద.
ఉమ్,
ఓవరాల్గా అయితే మీరు జనసేన టీడీపీ పొత్తు అనేది రావాలనుకుంటున్నారు.
ఉమ్, ఆ.